హలో సార్, Mudragada padmanabham గారు ఈయన తెలుసు కదండి మీకు?
నమస్తే అండి. తెలుసండి.
సో ఆయన మాట్లాడిన మాటలు కొన్ని ఉన్నాయి, చాలా అసహ్యంగా ఉన్నాయి. ఆయన సొంత కూతుర్ని నా కూతురు కాదు, పెళ్లి చేస్తాను, ఇంకా నా కూతురు కాదు, నాకు సంబంధం లేదు, అది నా ప్రాపర్టీ, అది నాకు సంబంధం లేని విషయం, ఇంకా కూతుర్ని ప్రాపర్టీ అంటాడు. ఏంటిది? ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తాను, వినండి.
నా ప్రాపర్టీ కన్నా నా కూతురు డయాస్ మీద తమ పరిచయం చేశారట. Mudragada padmanabham కూతురు అని చెప్పి ఎందుకు చెప్పుకోవాలా? ఏ ఆ మామగారి పేరు వారి భర్త పేరు చెప్పి పరిచయం చేయాలి తప్ప Mudragada padmanabham కూతురు ఎందుకు చెప్పాలా? ఇప్పుడు Mudragada padmanabham కూతురు కాదే, Mudragada padmanabham ఇంటి పేరు లేదే అమ్మాయికి. సిగ్గు లేదా Pawan Kalyan గారు? మా పేరు మీ డయాస్ మీద ఉపయోగిస్తావా? ఇది పద్ధత?
అదేండి పరిస్థితి. ఆయన మాటలు విన్నారు కదా, ఏం చెప్తారు దీనికి?
Mudragada padmanabham, నువ్వు ఈరోజు నీ వయసుకు తగ్గట్టు మాట్లాడితే హుందాతనంగా ఉంటుంది. ఎంత దిగజారిపోయావు? రాజకీయాల్లో ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నావు కదా, నువ్వు నేర్చుకునింది ఏంటి? కులం పేరు చెప్పుకొని రాజకీయం చేసే నువ్వు కూడా ఈరోజు ఇన్ని రోజులు కులం పేరే చెప్పుకుంటా ఉన్నావు, గుణం ఒకటే లేదనుకున్నావు. ఈరోజు ఇంట్లో సొంత కూతుర్ను కూడా నేను పెళ్లి చేసేసాను, నాకు సంబంధం లేదంటున్నావు అంటే నువ్వు ఏ స్థాయికి దిగజారిపోయావు పద్మనాభం? ఈరోజు ఆయన వయసులో పెద్ద ఆయనండి. ఆయన ఏం కామన్ సెన్స్ అనేది లేకుండా, కూతురంటే ఇంటికి మహాలక్ష్మి లాంటిది, అలాంటి మహాలక్ష్మిని ఏమంటా ఉన్నాడు తెలుసా? ప్రాపర్టీ అంటున్నాడు. ఏంటి ఆ మాటలేంటి, ఆ భాష ఏంటి? నీ వయసు ఎంత? 70 ఏళ్ళు పైన ఉంటుంది కదా, ఇదేనా 78 ఏళ్ళు, అదేనా నీ సంస్కారం?
78 ఏళ్ళు అండి.
రేపో మాపో పోతావు, నిన్ను చూసుకోవాల్సింది నీ కూతురు. ఈరోజు నీ కూతురు నీ మంచి కోరి చెప్పుంటుంది, అంతేగాని ఏ కూతురు కానీ తన తండ్రి నాశనం అయిపోవాలని కోరుకోదు కదా. ఈరోజు నీ కూతురు ఎందుకు చెప్పుని ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి ఒక రాక్షసుడు, వాళ్ళ సొంత చిన్నాన్ని చంపేశాడు, రాజకీయ స్వార్థాల కోసం కులాల మధ్య చిచ్చులు పెట్టడం కోసం నిన్ను కూడా ఏదైనా చేస్తాడు నానా, ఎందుకు అలాంటి వాడితో అని తన కూతురు బాధపడుతూ చెప్పునుంటుంది. ఇతను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్యాకేజ్ కోసం ఇంకొక దేనికోసం ఆశపడి వెళ్ళి ఈరోజు తన కూతుర్ని కూడా దూరం చేసుకున్నాడంటే ఇంత నీచులు ఉంటారా? రాజకీయాల్లో విలువలు విశ్వసనీయత ఉండాలి, అది లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి దగ్గరికి పోయాడంటే Mudragada padmanabham ఎలాంటి వ్యక్తి అర్థం చేసుకోండి. నీకు ఈ వయసులో కామ్గా కూర్చో, లేక నిజంగా ప్రజాసేవ చేయాలంటే నిస్వార్థంగా చేసుండు, అంతేగాని ఒక పార్టీలో ఒక రాక్షసుడి దగ్గర సొంత కుటుంబ సభ్యులను చంపుకున్న వాళ్ళ దగ్గర నువ్వు చేస్తూ ఉన్నావంటే ఇది ఒక లెక్క. ఇదేనా నీ చరిత్ర? నీ చరిత్ర ఏంది? ఇన్ని రోజులు కులం పేరు చెప్పి రాజకీయం చేశాడండి, ఇది అది అని చెప్పి అప్పుడు ఏదో రైలు తగలబెట్టి ఇవన్నీ చేశాడు. ఎవరు? ఈ Mudragada padmanabham. ఈ రోజు వచ్చి మళ్ళీ వచ్చి కూతురును కూడా కాదనంటే ఇలాంటి గుణం లేనివాడు రాజకీయాలకు అసమర్థుడు. ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దిగజారిపోయి ఉన్నారో చూడండి. ఈయనంటే ఇంట్లో కుటుంబ సభ్యులను తిట్టుకుంటాడు, ఇప్పుడు వాళ్ళ పార్టీలో ఉండే నేతలను కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టమని చెప్తున్నాడంటే ఇలాంటి రాజకీయ పార్టీ, ఇలాంటి వ్యక్తులు అవసరమా? ప్రజలు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మీకు మీ కూతురికి ఎన్నైనా గొడవలు ఉండొచ్చు, డిఫర్ అయి ఉండుంటారు, కానీ ప్రాపర్టీ అని అనడం తప్పు. అది ఎంత పెద్ద తప్పు మాట తెలుసా? ఒక ఆడబిడ్డను ఆ విధంగా అంటున్నావంటే అర్థం చేసుకో. వీళ్ళ నాయకులండి, ఎవరు మన జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఈయన కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డల గురించి ఒకడేమో చీరల గురించి మాట్లాడతాడు, ఒకరేమో ప్రాపర్టీ అంటాడు. వీళ్ళ భాష చూడు ఎలా ఉంది ఆడవాళ్ళ మహిళల పైన. ఇంట్లో మహిళలకే గౌరవం కల్పించలేని వీళ్ళు రాష్ట్రంలో మహిళలకు రక్షణ కల్పిస్తారా? రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క మహిళ ఆలోచించుకోవాలి. సంస్కారం లేని ఇలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్ని చిత్తు చిత్తుగా ఓడించి రేపు ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే అండి, ధన్యవాదాలండి.